అడుగుదాం ఆంధ్ర, ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో రాష్ట్రంలో నిరుద్యోగులకు కావాల్సింది ఉద్యోగాలే కానీ పరీక్షల సమయంలో ఆటలు కాదని జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని, రాష్ట్రంలో క్రీడా మైదానాలు బాగు చేయాలని డిమాండ్ చేశారు.
గుంటూరులో నల్లపాడు లయోలా కాలేజీకి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి వస్తున్న ముఖ్యమంత్రికి వినతిపత్రం ఇవ్వాలని తలంపుతో వెళ్తున్న గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నూనె పవన్ తేజ, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు షేక్ కరీంలతో పాటు యువజన విద్యార్థి నాయకులను పోలీసులు చుట్టుగుంటలో అడ్డుకొని అరెస్ట్ చేసి నగరం పాలెం పోలీస్ స్టేషన్కి తరలించారు. పోలీసుల అరెస్టుకు నిరసనగా గోబ్యాక్ సీఎం నినాదాలతో మార్మోగిన చుట్టుగుంట సెంటర్.